సార్, మూడు గుర్రాలపై Pawan, పాలిటిక్స్, సినిమా, సనాతనం.
నిన్న pawan kalyan గురించి మనకు చాలా వార్తలు కనిపిస్తాయి. ఒకటి ముఖ్యంగా చిలకలూరుపేటలో పాఠశాలకు అంతకుముందు వెళ్ళినప్పుడు సాయం చేస్తానని చెప్పి ఆ కంప్యూటర్లు, 25 కంప్యూటర్లు, పుస్తకాలు ఇవన్నీ కూడా పంపించారు. అలాంటి దాన ధర్మాలు ఈ కార్యక్రమాలు ఎవరైనా హర్షిస్తారు. అంతకుముందు ఆయన కేవలం హీరో మాత్రమే, ఇప్పుడు హీరో, పార్టీ అధ్యక్షుడు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కూడా కాబట్టి దీన్ని అందరూ కూడా హర్షిస్తున్నారు. ఇది వ్యక్తిగత స్థాయిలో అంటే నటుడిగా ఉన్నప్పుడు కొంత డబ్బు ఉంది కాబట్టి దాన్ని ప్రజల కోసం ఉపయోగిస్తాను ఆ పద్ధతిలో చేసినటువంటి ఒక ప్రయత్నం. అంతకుముందు కూడా చెప్పులు పంపించడాలు, చెప్పుల జతలు ఇట్లాంటివి. ఇక్కడ రెండు కోణాల్లో చూడాలి. ఒకటి విధానపరంగా ప్రభుత్వ పరంగా వాళ్ళకు అందేటట్టుగా చూడటము ఆ నిర్ణయాలు, రెండోది వ్యక్తిగత స్థాయిలో తను చేయటం, వ్యక్తిగతంగా తను చేయటం. దీన్ని అందరూ హర్షిస్తున్నారు, ముఖ్యంగా ఆయన అభిమానులు. ఇంకా Pawan అంటే అంతే, మాట అంటే మాటే, ఈ లెవెల్లో వాళ్ళది నడుస్తుంది. ఇంకా రెండోది సినిమా. సినిమాకి సంబంధించి ఆయన సినిమా అదే ఏదో మీ వాళ్ళు వేస్తున్నట్టున్నారు, ఇది కూడా విడుదల చేశారు. ఒక ఉస్తాద్ భగత్ సింగ్ తాలూకు వీడియో పాట. ఆ పాట రంప రంప చాలే సంథింగ్ ఉంది ఆ పాట. అది బాగా దానికి వ్యూస్ ఇదంతా వచ్చి కొంచెం ఆడియన్స్ కొంచెం ఊపు తెచ్చినట్టుగా కనిపిస్తుంది. తమన్ గురించి కూడా ఈ సందర్భంలో చర్చ జరుగుతుంది. తమన్ అఖండకి ఇచ్చినది అంత లేదు, అఖండ దెబ్బ తీయడానికి తమనే అఖండ 2 తమనే కారణం, ఈయన దూరంగా పెట్టాలని ఒకవైపు. ఇంకా దీనికంటే ముందు ఈయన ఆధ్వర్యంలోనే రాజాసాబ్ ప్రభాస్ సినిమాకు సంబంధించిన పాట కూడా వచ్చింది. క్యాజువల్గా కలెక్షన్స్ I mean advance bookings బాగానే ఉన్నాయి ప్రభాస్ సినిమాకు. పాట వల్ల కాదు, అది ప్రభాస్ వల్లనే. కాబట్టి ఇలాంటిది సినిమా రంగంలో ఒకవైపు దాన్ని విడుదల చేయడానికి దానికి అదొకటి నడుస్తూ ఉంది. ఇక మూడోది సనాతన కోణంలో ఆయన వరుసగా ఈ మధ్య మళ్ళీ సందర్శనలు చేయటము, అక్కడ చెప్పడాలు ఇవి జరుగుతున్నాయి. కుటుంబానికి కూడా ఒకటి ఉంది, అది మళ్ళీ మనం వేరే కోణంలో తీసుకోవచ్చు. సో pawan kalyan దీంట్లో దేన్ని తగ్గించట్లేదు. ముఖ్యంగా సమీక్షలు చేయటము, ఉత్తర్వులు ఇవ్వటము, వాళ్ళని అక్కడికక్కడ అభినందించడము, ఉద్యోగులతో మాట్లాడటము, ఇలా రాజకీయ ప్రభుత్వ పరంగా చేయటం, ఇంకో నియామకాలు కూడా జనసేనలో కొన్ని ముఖ్యమైన పనులు చేయటము, ఆ రామ్ తాలూరిని తెచ్చిపెట్టిన తర్వాత ఆయన ద్వారా పనులు చేయించటము, మూడు కోణాల్లో కూడా చాలా ఉధృతంగానే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒక నాగబాబు కూడా ఆయనకు ఆరోగ్యం బాగాలేక కారణం, ఇతర కారణాల వల్ల అది వరకు ప్రధాన కార్యదర్శిగా ఉన్నాయన కదా, ఆయన ఎమ్మెల్సీ కూడా అయ్యారు, దాని బదులు ఈయన వచ్చారు. కాబట్టి ఈ మూడు కోణాలు బ్యాలెన్స్ చేసుకోవాలి. తెలుగుదేశము janasena ఆ ఈక్వేషన్లో తనకు ప్లస్ పాయింట్ ఏదైనా ఉండాలంటే అది సనాతనం మీద వాళ్ళు అంతగా పెట్టట్లేదు, దాన్ని తను కొంచెం పెంచడము, దాని మీద శ్రద్ధ పెట్టడం ద్వారా కూడా ఆయన చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఉస్తాద్ భగత్ సింగ్ మీద వీళ్ళు చాలా ఆశలు పెట్టుకున్నారు.
దానికి తోడు అఖండ 2 అన్నది ఆశించిన స్థాయిలో పాన్ ఇండియా, అదేమో పాన్ ఇండియా ఫ్లాప్ అని ఇందాక వస్తుంటే కూడా ప్రధాన పత్రిక రాస్తూ ఉంది, ప్రముఖ పత్రిక. ఏమనంటే మాకు ప్రెస్ కవరేజీ మీ షో వీటి ఖర్చులు కూడా రాలేదు, హిందీ రాష్ట్రాల్లో ఈ సనాతనకు చాలా ఆదరణ వస్తుంది అది ఇది అని ఎక్స్పెక్ట్ చేస్తే అది రాలేదు. తెలుగు రాష్ట్రాల్లో పర్లేదు. సో Pawan kalyan కూడా విదేశీ వసూళ్ళు బాగా వచ్చాయి.
ఓజీకా? ఓజీకి.
ఓజీ కాదు, ఆ ఓజీ. సో అది ఇక్కడికి వచ్చేసరికి అంత రాలేదు. మరి ముఖ్యంగా ఉత్తర భారతంలో సనాతనము, మోదీ ఎంతవరకు పోయారంటే వీళ్ళు చివరకు మోదీ చూస్తాడు ఈ సినిమా, ప్రధానమంత్రి ఆసక్తి కనపరిచారు. వీళ్ళకి ఆసక్తి ఉండొచ్చు కానీ ప్రధానమంత్రి ఆసక్తి ఉంటే వచ్చి చూస్తారు కానీ ముందుగా ఆసక్తి కనపరుస్తారా మనకు తెలియదు. కానీ ఆయన ఆ సినిమా గురించి ఆసక్తి కనపరిచారని అంటే ప్రచారంలో ప్రధానిని కూడా ప్రయోగిద్దామనే స్థాయిలో అఖండ ప్రచారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అవి లేకుండా అయినా చాప కింద నీరులాగా ఈ దీనికి సంబంధించి ఉస్తాద్ భగత్ సింగ్ అదే విడుదల కావటము, ఆ దాన ధర్మాలు వాటికి సంబంధించి బాధ్యతలు నెరవేర్చారనేది ఒకటి. పార్టీ మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టి త్రిశూల వ్యూహం లేదా త్రిముఖ వ్యూహం అనే దాంతో వెళ్తున్నాడని. వాటి ఈ మూడు గుర్రాల కార్యక్రమం ఈ లోపల Pawan kalyanతో పాటు ఆయన కుమారుడు అకీరానందన్ వార్తలు కూడా వస్తున్నాయి. అభిమానులకు కొంచెం మీరేవో కొన్ని పదాలు వాడతారు కదా, అలాంటివన్నీ ఫ్యాన్స్కు పూనకాలని ఊపని ఇవన్నీ ఆ లెవెల్లో అది జరుగుతుంది. సో ఎందుకో మరి తెలుగు రాష్ట్రాల్లో నిన్న ఈరోజు గమనిస్తే అన్నీ చాలా కుటుంబాల్లో కుటుంబ విషయాలు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు రావడం కనిపిస్తుంది. అంటే ఒకేసారి ప్రచారం ఒకటో తరం రెండో తరం కాకుండా మూడో తరం కూడా వెళ్ళటం మనం గమనిస్తున్నాం యాక్చువల్గా.